Hello everyone, welcome back to my channel Shanthi A to Z. ఈరోజు నేను five years బేబీకి ఫ్రాక్ చూపిస్తానండి. చూడండి ఎంత బాగుందో ఫ్రాక్, చాలా అందంగా అనిపిస్తుంది కదా. ఈజీగా కుట్టుకోవచ్చండి. నేను ఇంట్లో ఉన్న క్లాతులతోనే కుట్టాను. ఇది ఎలా కుట్టాను, ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా కుట్టాలో చూపిస్తాను మీకు ఈరోజు. పదండి. క్లాత్ గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో తీసుకున్నాను. రెడ్ ఏమో బాడీకి వస్తుంది, ఇది కిందికి వస్తుందండి ఫ్రాక్. బాడీ లెంత్ వచ్చి టెన్ అండ్ హాఫ్ కానీ లెవెన్ ఇంచెస్ కానీ పెట్టుకోవచ్చు. నేను టెన్ అండ్ హాఫ్ పెడుతున్నాను. షోల్డర్ ఫోర్ అండ్ హాఫ్ పెట్టుకుంటున్నాను. తర్వాత నెక్ టూ ఇంచెస్ పెడుతున్నాను. నెక్ టూ ఇంచెస్ పెడితే షోల్డర్ టూ అండ్ హాఫ్ వచ్చింది. ఆముల్ డౌన్ వచ్చి ఫైవ్ ఇంచెస్ పెడుతున్నాను. ఇక్కడ ఒక మార్క్ చేసేసుకొని చెస్ట్ దగ్గర సిక్స్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నాను. ఇంచెసే తీసుకుంటున్నాను నడుము దగ్గర. ప్లస్ ఇక్కడ మనం డాట్ పట్టుకుంటాం కాబట్టి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. రౌండ్ గీసేసుకోవాలి. ఇక్కడికి మనము ఒక లైన్ గీసేసుకుంటున్నాను. Extra one and half inch two inches వరకు తీసుకోవచ్చు. వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నాను. పిల్లలకి కుచ్చుకుంటుందని ఏడుస్తారు కదా, అందుకని వన్ అండ్ హాఫ్ ఇంచ్ సరిపోతుంది. షోల్డర్ దగ్గర లైట్గా కొంచెం డౌన్ దిగుతున్నాను, సారిపో జారిపోకుండా ఉంటుందనేసి. Neck two and half inch down తీసుకున్నాను. ఫ్రంట్ బ్యాక్ సేమ్గా కూడా పెట్టుకోవచ్చు, వద్దనుకుంటే బ్యాక్లో కొంచెం డిజైన్ మార్చుకోవచ్చు. నేను మాత్రం సేమ్గా పెడుతున్నాను. ఇప్పుడు లైన్ గీసేసుకుంటున్నాను. మొత్తంలో ఇలా కొలుచుకొని దీన్ని ఆఫ్ చేసుకొని టేప్ని ఇక్కడ మార్క్ పెట్టుకోవాలి. త్రీ ఇంచెస్ వరకు పెట్టుకోవాలి డాట్ పొడవు. మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా లైన్ గీసేసుకుందాము. చిన్నపిల్లలే కాబట్టి లోతు దిగాల్సినంత అవసరం ఏమి ఉండదండి. ఇక్కడ అన్నిటికీ కచ్చకాలు పెట్టేసుకుంటున్నాను. ఈజీగా ఉంటుంది కుట్టేటప్పుడు. అయిపోయిందండి, బాడీ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు నేను ఉక్సు పట్టికి లూఫ్ పట్టికి మాత్రము ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటాను. దీంట్లో మాత్రం కట్ చేయలేదు నేను. నేను ఇంట్లో ఉన్న పీసే తీసుకున్నాను, బ్లౌజ్ పీసు ఇది కూడా. ఇదే దీనికి లైనింగ్గా వేసుకుంటాను. దీంట్లో కట్ చేసే పని ఏం లేదండి, ఇంకా కుట్టేటప్పుడు మాత్రమే చూస్తే సరిపోతుంది. ఇది నెక్ ఇంకా నీట్గా కనిపించడం కోసం అనేసి నేను పేపర్ స్ట్రిప్ వేసుకున్నాను. పేపర్ స్ట్రిప్ని లైనింగ్కి అతికిచ్చేసుకున్నాను. చూడండి, లైనింగ్కి అతికిచ్చేసాను. తర్వాత పైకి రావాలి ఈ పేపరు, కిందేమో మెయిన్ పీస్ ఉంది. ఇప్పుడు దీన్ని నెక్ని స్టిచ్ చేస్తాను. ఈ బాల్ పిన్స్ ఎందుకు పెట్టుకున్నానంటే ఇది కదలకుండా ఉంటుంది కదా క్లాత్, అందుకనేసి పెట్టుకున్నాను. ఇంకో పీస్ కూడా ఇలాగే కుట్టేసుకుందాము. ఇది తీసేసి కట్ చేసి తర్వాత ఇప్పుడు బాల్ పిన్స్ తీసేసి కట్ చేసేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత కంపల్సరీ కచ్చకాలు పెట్టుకోండి చిన్న చిన్నగా, అంటే ఇది రౌండ్ నెక్ కదా, నీట్గా తిరుగుతుంది అనమాట, అందుకనేసి ఇలా పెట్టుకోండి. దీన్ని ఇలా తింపేసుకొని దీ ఈ లైనింగ్ మీద మనము ఒక స్టిచ్ వేసుకుందాం. ఇక్కడ వేయకుండా ఇక్కడ వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా తింపేసుకోవాలి. ఇలా కొంచెం గోరుతో ఇలా ఇలా అనుకుంటే మంచిగా నీట్గా కూర్చుంటుంది. ఇది పక్కన పెట్టేసి ఇంకొకటి వేసుకుందాము. గోరుతో కొంచెం ఇలా అనేసుకున్న తర్వాత మనము ఈ క్లాత్ని ఉల్టా తింపేసుకుందాము. మొత్తం లైనింగ్ని కుట్టు వేసుకుందాం. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు డాట్స్ కుట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్లో తీసుకోవాలి. తీసుకొని దీన్ని ఇలా సమానంగా పెట్టుకొని ఫోల్డ్ చేసుకుందాము. చూసుకొని ఇక్కడ ఇలా మధ్యలోకి మార్క్ వచ్చేలా చూసుకోవాలి. ఇదిగోండి ఇక్కడికి వచ్చింది కదా.
స్కేల్ తీసుకొని ఒక లైన్ కొట్టుకున్నాను. ఇలా లైట్గా కనిపిస్తే చాలు, మరి థిక్ అని ఏం అవసరం లేదు. బాడీకి కింద వేసే క్లాత్ ఒకటి తీసుకున్నాను. ఇది బూటాస్ కనిపిస్తున్నాయి కదా, చక్కగా ఉంది కదా, అందుకని దీన్ని ఇలా తీసుకొని ఇలా టూ సైడ్స్ ఏం చేశానంటే ఐరన్ చేసి ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకున్నాను. చేసుకొని దీన్ని ఇప్పుడు ఇలా కొంచెం మడిచేసి ఇక్కడ మధ్యలో పెట్టి కుట్టు వేసుకుందాము. ఇక్కడ ఇలా మధ్యలో పెట్టేస్తాను, ఈ బూట ఈ మధ్యలోకి వస్తుంది. ఇలా పెట్టి, అయితే నేను ఒక మిస్టేక్ ఏం చేశానంటే కుట్టక ముందే నేను కుట్టాల్సింది, నాకు కాకపోతే తర్వాత ఐడియా వచ్చింది, అందుకని నేను ఇలా కుడుతున్నాను. ఇలా పైనుంచి కూడా వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇప్పుడు దారం మార్చేసాను, గ్రీన్ కలర్ పెట్టుకోవాలి పైన. ఇలా సెంటర్కి కనిపిస్తుంది అనమాట మనం, అందుకని గీత గీసుకోవాలి ముందే. దీన్ని ఇలా స్టిచ్ చేసుకున్నాం కదా, తర్వాత బ్యాక్ తీసుకొని బ్యాక్ని కూడా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. సెంటర్ పీస్ కట్ చేసుకుందాము. లైనింగ్ పీస్ తీసుకుంటున్నాను ఒకటి, అలాగే మెయిన్ పీస్ కూడా ఒకటి తీసుకొని దీనికి జాయిన్ చేసుకుంటున్నాను. ఇది లూప్ కుట్టడానికి కొంచెం మందంగా ఉంటే బాగుంటుంది అనేసి అలా స్టిచ్ చేశాను. ఇప్పుడు దీన్ని దీనికి పెట్టేసి స్టిచ్ చేసుకుందాము. స్టిచ్ చేసిన తర్వాత కొద్దిగా పైన నీట్గా కట్ చేసేసుకొని దీన్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి మళ్ళీ దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకుందాం. లూపులు పట్టి రెడీ అయిపోతుంది మనది. మనం కావాలి ఇప్పుడు ఉక్స్ పట్టి కుట్టుకుందాము. మడవకుండానే ఇలా పెట్టి ఒక స్టిచ్ వేసుకుందాము.
స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ ఈ పట్టిని తీసి మళ్ళీ లోపలికి ఇలా పెట్టుకోవాలి. పెట్టి మళ్ళీ ఇంకొక స్టిచ్ వేస్తున్నాను. ఫ్రంట్ని తీసుకొని ఇలా బ్యాక్ దీనిపైన పెట్టుకోవాలి. ఇవి రెండు సీదా ఉండాలి, ఉల్టా పైకి ఉండాలి. మళ్ళీ ఇటు దింపి రెండు స్టిచ్లు వేసుకుంటే కొంచెం మంచిగా ఉంటుంది, కుట్టు ఊడిపోకుండా ఉంటుంది. చూడండి, జాయిన్ చేసేసాం కదా. ఇప్పుడు ఇలా పెట్టి చూసుకోవాలి కరెక్ట్గా సరిపోయిందా అనేసి. సరిపోయింది చూడండి. లూప్ పట్టి ఉంది కదా, దానిపైన ఉక్సి పట్టి ఇలా పెట్టేసి ఒక స్టిచ్ వేసుకుందాం. ఇక్కడ ఇలా స్టిచ్ వేసుకుందాం. ఇప్పుడు స్లీవ్స్ కటింగ్ చేసుకుందాము. టూ ఫోల్డ్స్ ఉంది ఇది. ఇప్పుడు నేను ఈ బార్డర్ వేసేదాన్ని కానీ చిన్నపిల్లలు కదా కుచ్చుకుంటుందని ఏడుస్తారు, అందుకోసమని నేను వేయట్లేదు. అది ప్లెయిన్ క్లాత్ని వేస్తున్నాను. ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఫోల్డ్ చేసుకొని ఒక లైన్ గీసుకోవాలి. మనం స్లీవ్స్ ఎంత పెట్టుకుంటున్నామో ఫస్టే చూసుకోవాలి. ఒక త్రీ ఇంచెస్ నేను మార్క్ పెట్టుకుంటున్నాను. స్లీవ్స్ త్రీ ఇంచెస్ ఉంటే సరిపోతుంది చిన్నపిల్లలు కాబట్టి. ఇంకా మళ్ళీ మనం ఇక్కడ పట్టి వేస్తాం కాబట్టి ఇంకొంచెం పెరుగుతుంది. తర్వాత ఇక్కడ ఒక లైన్ కట్టేసుకుంటున్నాను త్రీ ఇంచెస్ దగ్గర. ఫ్రిల్స్ ఎక్కువ వస్తే చాలా బాగుంటుంది, బుట్ట చేతులు చాలా బాగుంటుంది. అందుకని నేను ఎక్కువగా తీసుకుంటున్నాను క్లాత్. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసేసుకోండి, ఎందుకంటే క్లాత్ క కదిలిపోతుంది కదా, అందుకని ఇలా మార్క్ చేసుకుంటున్నాను. రౌండ్ వచ్చి seven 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 and half ఉంది, అందుకని నేను ఇక్కడ ఫోర్ ఇంచెస్ పెడుతున్నాను. లూజ్ ఉన్నా పర్వాలేదు చిన్నపిల్లలకి. ఎయిట్ ఫోర్ ఇంచెస్ పెట్టాను, ఫోర్ ఫోర్ ఎయిట్ అవుతుంది. తర్వాత ఇక్కడ నుంచి చూడండి ఇలా అని, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా హ్యాండ్స్ డ్రా చేసేసుకుంటున్నాను. ఇంకా కుచ్చులు ఎంత వస్తే అంత పెట్టుకుంటానండి. రౌండ్ మాత్రం నేను కుట్టేటప్పుడు చెక్ చేసుకొని ఫిట్టింగ్ ఇచ్చుకుంటాను.
ఈ సెంటర్ పాయింట్కి మాత్రం ఒక కచ్చకా పెట్టుకుందాము. ఇక్కడ కూడా ఇలా కచ్చకా పెట్టేసుకుంటున్నాం. ఈ స్లీవ్కి ఇప్పుడు ఫ్రిల్స్ పెట్టుకుందాము. ఇలా కొంచెం ముందే పెట్టేసుకొని మిషన్ని స్టార్ట్ చేస్తాను. కొంచెం వరకు పెట్టుకుంటాను ఇలా ఫ్రిల్స్ని. ఇలా పెట్టుకున్నాం కదా, ఇప్పుడు కింద వైపు ఇటువైపు నుంచి ఇటువైపుకు పెట్టుకుందాము. రెండింటికి ఫ్రిల్స్ పెట్టిన తర్వాత దీనికి బార్డర్ వేసుకుందాము. ఇక్కడ నుంచి ఇలా చూసుకోవాలి మీరు ఏది పైకి ఏది కిందికి అనేసి. చూడండి, ఇక్కడ నేను స్ట్రైట్ లైన్ గీసాను కాబట్టి నాకు ఇక్కడ తెలుస్తుంది. క్లాత్ వదిలేసి పెట్టుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఇది స్టిచ్ చేసేసుకోవాలి. చేసాం కదా, తర్వాత ఇలా క్లాత్ని తిప్పుకొని ఇక్కడ కొంచెం మడుచుకోవాలి. పెట్టేసి ఇలా దీని మీద ఇంకొక స్టిచ్ వేసుకుంటున్నాను. చూడండి, రెండు కుట్టేసుకున్నాను ఇలా. ఇప్పుడు ఈ సెంటర్ పాయింట్ని మనం ఇక్కడ పెట్టుకోవాలి. పెట్టుకొని జాయిన్ చేసేసుకుందాం.
పీస్ వచ్చి రెండు ఫోల్డ్స్ ఉంది చూడండి, ఒకటి రెండు. ఇప్పుడు దీన్ని మధ్యలోకి కట్ చేసేసుకుంటున్నాను. దీన్ని కూడా మధ్యలో నుంచి కట్ చేసేసుకుంటాను. ఇది రెండు ఫోల్డ్స్ ఉంది, ఇక్కడ నుంచి ఇలా కట్ చేసేసుకుంటాను. చూడండి, ఇది కట్ చేసుకున్నాను. ఒక లేయర్ తీసుకున్నాను, తీసుకొని ఇంకొకటి దీనిపైన ఇలా వేసి లైనింగ్ని మెయిన్ పీస్ని జాయిన్ చేసేసుకున్నాను చూడండి. ఇక్కడ ఇక్కడ జాయిన్ చేసుకున్న తర్వాత సెంటర్ పీస్ చూసు సెంటర్ పాయింట్ చూసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఒక మార్క్ పట్టేసుకున్నాను, చూసుకోవాలి. ఫోర్టీన్ ఇంచెస్ ఉంది బాడీ నడుము వచ్చి ఫోర్టీన్ ఇంచెస్ ఉంది కదా. ఇప్పుడు మనకి ఇక్కడ సెవెన్ ఇంచెస్ రావాలి. ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఉందండి క్లాత్, అయితే మనం సెవెన్ ఇంచెస్ చేసుకోవాలి. ఇటు సెవెన్ ఇటు సెవెన్ ఫోర్టీన్ అవుతుంది. ఇలా కుచ్చులు పెట్టాలో చూపిస్తాను ఇప్పుడు. తర్వాత మెల్లిగా ఇలా పెట్టుకుంటూ రావాలి. మనకు ఆ సెంటర్ పాయింట్ వచ్చేసరికి మనకు సెంటర్ పాయింట్ వచ్చేసరికి సెవెన్ ఇంచెస్ రావాలి. సెంటర్ పాయింట్ వచ్చింది. ఇప్పుడు చూసుకుందాము ఎంత ఉందని. చూడండి, కరెక్ట్గా సెవెన్ ఇంచెస్ వచ్చింది ఇక్కడికి. ఇంకా ఇది మిగతాది కూడా అలా పెట్టేసుకుందాము. ఒకసారి ఎంత ఉందో చూసుకుంటున్నాను. ఫోర్టీన్ ఇంచెస్ ఉందండి ఇప్పుడు కరెక్ట్గా. చూడండి, రెండిటికి పెట్టేశాను. చూడండి, రెండిటికి పెట్టేశాను ఫ్రిల్స్. ఇప్పుడు మనము బాడీకి జాయిన్ చేసుకుందాం. ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా జాయిన్ చేసేసుకుందాము.
చూడండి, ఇలా జాయిన్ చేసేసాను కదా. బాడీకి జాయిన్ చేసిన తర్వాత స్లీవ్స్ రౌండ్ ఎంత ఉందో చూసుకుంటున్నాను. ఎయిట్ ఇంచెస్ ఉంది కదా స్లీవ్స్ రౌండ్. కొంచెం లూజ్గానే పెడుతున్నాను, మరీ టైట్గా పెట్టకుండా ఫోర్ అండ్ హాఫ్ దగ్గర పెట్టుకుంటున్నాను. పెట్టుకొని ఇక్కడ నుంచి స్టిచ్ వేసేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ వరకే వేస్తున్నాను స్టిచ్. వేసి వెనక్కి ముందుకు అన్నీ తీసేస్తున్నాను క్లాత్ని. ఇప్పుడు ఫ్రాక్ కింద వైపు నుంచి ఈ లైనింగ్ని కొంచెం పక్కన పెట్టేసుకొని దీన్ని మాత్రం మెయిన్ పీస్ని మాత్రం పట్టుకోవాలి. రెండు ఇలా రెండు సమానంగా పట్టుకొని కొంచెం వెనక్కి ముందుకు చేసి ఇది జాయిన్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఇక్కడ వరకు తెచ్చుకొని ఆపేసుకోవాలి. ఇలా వెనక్కి ముందుకని ఆపేస్తున్నాను. ఇక్కడ ఈ పోగులు ఎక్కువ వస్తున్నాయి అనేసి దీన్ని ఇప్పుడు కొంచెం ఇలా పెట్టి మట్ చేసి కుట్టేస్తాను, ఇంకా పోగులు రాకుండా ఉంటాయి. చూడండి, ఇలా కుట్టడం వల్ల ఏమవుతుందంటే పోగులు రాకుండా ఉంటుంది. ఆ తర్వాత ఇప్పుడు లైనింగ్ని ఇలా రెండు సమానంగా పెట్టుకొని లైనింగ్ని కూడా సేమ్గా జాయిన్ చేసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే నడుం దగ్గర కుచ్చొచ్చినట్టుగా అనిపిస్తుంది, అందుకని ఇలా కుట్టుకోవాలి. క్లాత్ని ఇలా కింద ఫోల్డ్ చేసి కుట్టుకుంటాను. అలాగే లైనింగ్ని కూడా కొంచెం ఫోల్డ్ చేసి కుట్టేస్తాను. లైనింగ్ కాబట్టి కొంచెం మందంగా ఉంటే బాగుంటుంది, అందుకని కొంచెం లోపలికి మడుస్తున్నాను. ఇప్పుడు మెయిన్ పీస్ని కూడా ఇలా కొంచెం ఫోల్డ్ చేసుకుంటున్నాను.
చూడండి, ఫ్రాక్ రెడీ అయిపోయింది. ఎలా ఉందో ఒకసారి చెప్పండి మీరు కమెంట్ చేసి.